గారు, అదేవిధంగా జమీల్ గారు, మనతో పాటు డాక్టర్ జయరామ్ గారు కూడా జాయిన్ అయ్యారు.
Yes.
Yeah Jayaram గారు, good evening, I mean good afternoon and welcome.
Yeah, good afternoon Avinash.
Jayaram గారు, రెండు అప్డేట్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకటి వచ్చేసి మిగిలిన జిల్లాల్లో ఉన్నటువంటి డిఎం అండ్ హెచ్ఓలు కాస్త అలర్ట్ అయ్యారు. మా ప్రతినిధులకి ఫోన్లు వస్తూ ఉన్నాయి.
Okay
కొంతమందిని అయితే ఇంకా గట్టిగా మా మీద ఆపేయండి, మేమేం చేయలేదు అని బతిలాడుకునేటువంటి సందర్భాలు ఉన్నాయి నిన్న నుంచి. అది మొదటిది. రెండోది ఏంటంటే దామోదర్ రాజనరసింహ గారు, ప్రస్తుతం మన హెల్త్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో తెలంగాణ, ఆయనతో ఫోన్లో మాట్లాడడం జరిగింది. కాస్త నా ఆరోగ్యం బాగాలేదు, ఒక 2 రోజుల్లో కలుద్దాం అనేటువంటి మాట ఆయన చెప్పారు. ఇక మూడో అంశం, కోటిలో ఉన్నటువంటి తెలంగాణ పబ్లిక్ హెల్త్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో డాక్టర్ బి రవీందర్ నాయక్ గారు, ఆయన్ని కలిస్తే మీరు అఫీషియల్గా ఈ కంప్లైంట్ లాడ్జ్ చేయండి, మేము ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటాం. యాక్షన్ తీసుకోవడం అంటే అది కేవలం యాక్షన్ పరంగానే కాదు, మేము ప్రెస్ మీట్ పెట్టి ఇది ఒక్కటేనా, ఇంకా ఎక్కడెక్కడ ఇలాంటి లొసుగులు ఉన్నాయి, ఇంకా ఎక్కడెక్కడ ఎంతెంత డబ్బు కాజేశారు వీళ్ళు, ఈ ఒక్క ఏరియాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇంతవరకు వచ్చినటువంటి ఫండ్స్ అన్ని ఎక్కడెక్కడ దారి మళ్ళీ అనే యాంగిల్లో మేము ఎంక్వైరీ చేసి ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళందరిపైన తగు చర్యలు తీసుకుంటాం అనేటువంటి మాట ఆయన చెప్పడం జరిగింది సార్. అయితే ఈ ఎంక్వైరీలో, అంటే నిన్న నుంచి మేము చేస్తున్నటువంటి ఈ ఎంక్వైరీలో ఓపెన్ ప్లాట్ఫామ్ మీద ఇప్పుడు ప్రస్తుత Siddipet DM and HO ఎవరైతే ఉన్నారో he is not even eligible to be a DM and HO sir. ఇతను జూనియర్, వెనకాల ఉన్నటువంటి శక్తి అతన్ని డిఎం అండ్ హెచ్ఓగా ప్రమోట్ చేసింది అనేటువంటి విషయం అయితే బయటపడింది.
okay.
So ఇవి నిన్న నుంచి, అంటే మనం ఆన్ ఎయిర్కి వచ్చినప్పటి నుంచి ఈ విషయాలపైన మనకున్నటువంటి ఇప్పటివరకు ఉన్న డెవలప్మెంట్ సార్. ఇప్పటి నుంచి మన దీన్ని ఇంకే ఏ యాంగిల్లో మనం తీసుకెళ్తే బాగుంటుంది అని అంటారు మీరు, ఇంకా ఏం చేయొచ్చు మనం?
యా అవినాష్, మీకు ప్యానల్లో ఉన్న మిత్రులకు నమస్కారాలు అండి. సో ఈవెన్ 4 Sides యాజమాన్యానికి ఆల్సో వన్ థింగ్ దీంట్లో మనం, ఎందుకంటే ఎప్పుడైనా కూడా ప్రజా ఆరోగ్యం అనేది చాలా కీలకమైనది, చాలా విలువైనది, చాలా రిక్వైర్మెంట్ ఉన్నది, చాలా రిక్వైర్మెంట్ ఉంది. ఆ రిక్వైర్మెంట్ ఉన్న ఆరోగ్యము ఈరోజు పందికొక్కుల్లాగా ఎవడికి పడితే వాడు ఎక్కడ పడితే అక్కడ తినేస్తుంటే చూస్తూ కూర్చోవడం అది మానవ ధర్మం కాదు. సో అసలు సమాజంలో ఎవరు సహించరు. సో నిజంగా కనుక ఇలా ఈ సమస్యలో ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టయితే దానికి సంబంధించిన ఆధారాలు పూర్తిగా సేకరిస్తుంది సంబంధిత ఏజెన్సీ, అంటే మెడికల్ డైరెక్టరేట్ ఏదైతే, sorry health and medical education సంబంధం ఉండదు, ఇది ఓన్లీ డిహెచ్కు మాత్రమే సంబంధము, డైరెక్టర్ ఆఫ్ హెల్త్.
Public
దానిపైన ఒక కమిటీ వేసేసి ఈ ఒక్క not only Siddipet అంతటా కూడా ఇలాంటి అలర్ట్ ఉండాలని కోరుకుంటాం. సో అందరూ అవినీతి పనులని చెప్పను కానీ, సో దానిపైన అవినీతి అనేది ఉండకూడదని కోరుకోవాలంటే అన్ని ఆరోగ్య కేంద్రాల మీద ఒక కన్నేసి ఉంచడం అనేది వీళ్ళ బాధ్యత. అంతే తప్పితే మనము కంప్లైంట్ ఇస్తేనే చేస్తేనే మేము చేస్తాం అనేది కాదు. కంప్లైంట్ ఇవ్వడం అనేది సర్వసాధారణము, అది చేస్తుంటాము. సేమ్ టైం వచ్చేసి వాళ్ళ కాన్సన్ట్రేషన్, అబ్జర్వేషన్ కూడా చాలా రిక్వైర్మెంట్ ఉంది దీంట్లో. ఎందుకంటే ప్రజా ఆరోగ్యం అనేది చాలా కీలకమైన. రవీంద్ర నాయక్ ఒకటి రెండు సందర్భంలో నేను మాట్లాడాను. సో ఇప్పుడు కూడా నేను రవీంద్ర నాయక్కి నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇది ఒక్కరితోనో ఇద్దరితోనో చేస్తున్నది కాదు, ఇది మొదటిది కాదు, చివరిది కాదు.
అవును.
ఆరోగ్య శాఖ లోపల నిరంతర ప్రక్రియ అవినీతి. అవినీతి అనేది ఈరోజు ఎక్కడి నుంచి మొదలై ఎక్కడ ఎండ్ అవుతుందో ఎవరికి తెలియదు. సో ఓవరాల్ గా ఆరోగ్య శాఖలో కీలకంగా అవినీతి జరుగుతుందన్న విషయం అందరికీ తెలుసు. అవినీతి అనేది ఒక మందులు కొనడము చేయడము అనేది లోపల అవినీతి అనేది అనేక రూపాలలో ఉంటుంది. నెంబర్ 1, టైంకు డాక్టర్లు రాకపోవటము, టైంకు ఓపీలు చూడకపోవటము, ప్రజలకు వైద్యాన్ని అందించకపోవటము, ప్రజలకు మందులు ఇవ్వకపోవటము, ప్రజల శ్రేయస్సు కోరుకోకపోవటము, ప్రజా రక్షణకు వీళ్ళు పనిచేయకపోవటము, ప్రజల్ని ఇబ్బంది పెట్టడము, ప్రజల్ని సో అనేక రకాలుగా ఎక్స్ప్లాయిట్ చేయడము. సో ఇక్కడ కింది స్థాయి, ఆ పై స్థాయి అధికారులు కింది స్థాయి అధికారుల మీద చెలాయించడము, ఇలాంటివి ఉండకూడదు. సో నిజంగా కనుక ఒక అవినీతి అనేది ఈరోజు భారతదేశం లోపల వేళ్ళు కాదు, ఊడలు కాదు, ఇంకా చెప్పాలంటే ఒక 1000 మీటర్ల లోతుకు పాతుకుపోయి అంత పటిష్టంగా ఉన్నది. అంతటి పటిష్టమైంది. సో మనం చేస్తున్నది it's very small work.
Correct correct.
Small work లోపల అధికారులు, ప్రభుత్వము ప్లస్ ఎక్కడైతే సంబంధిత ఎంప్లాయీ ఉన్నారో వాళ్ళు, ప్రజలు అందరూ మూకుమ్మడిగా ఒక్కటిగా వచ్చినట్టు అయితే, ఒక్కటిగా ఉన్నట్టు అయితేనే దీన్ని చర్మగీతం పాడగలము. అలాగని చెప్పి కూడా ఇది పెద్దగా పోతుందని నేనేం అనుకోను. సో ఎక్కడైనా కూడా ఆధారాలు అనేది సైంటిఫిక్గా కావాల్సిందే. ఆధారాలు లేకపోతే ఎవరము ఏమీ చేయలేము. ఆ ఆధారాలు అనేటివి సమకూర్చడము మన పని. సేమ్ టైం వచ్చేసి ఆధారాలు దొరికిన తర్వాత వాళ్ళను ఎక్స్క్యూజ్ చేయకుండా ఉంచడం అనేది హైయర్ అధికారుల పని.
ఎస్.
సో ఇది చాలా కీలకం. దీన్ని మనం బేసిక్గా మర్చిపోకూడదు. ఇది ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, ఇవాళ మనం ఆధారాలు తీసుకుపోయి అధికారులకు ఇచ్చినట్టయితే ఉన్నతాధికారుల లోపల కూడా మళ్ళీ ఏదో కథా కమామిషి జరుగుతుంటది, మళ్ళీ తూతూ మంత్రంగా ట్రాన్స్ఫర్ లేకపోతే ఇంకేదో ఇంకేదో జరుగుతుంది. ఇది ఒక మెడికల్ డిపార్ట్మెంట్ కాదు, పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, ఇలా చూసినట్టయితే అనేక శాఖలలో అంటే మనీ ఎక్కడైతే ఫ్లో ఉంటుందో, ఎక్కడైతే కామన్ మ్యాన్కి రిక్వైర్మెంట్ ఉంటుందో అక్కడ డెఫినెట్గా అవినీతి జరుగుతుంది.
కరెక్ట్.
దాంట్లో వేరే ఇబ్బంది ఏం లేదు, హ్యాపీగా అవినీతి జరుగుతుంది. కానీ అవినీతి అనే వ్యక్తులు ఎవరు అనేది ఈరోజు ప్రజలు గమనించాలి, పాలకులు గమనించాలి, ప్రభుత్వంలో ఉండే అధికారులు గమనించాలి. ఇది ఏది లేకుండా ఇష్టానుసారంగా ఎవడైనా కనుక మా ఇష్టానుసారంగా చేస్తుంటే కుదరదు. ఇంకొకటి కూడా పాలకులకు చెప్పాల్సింది నేను ఏంటిదంటే, నేను పదే పదే ఇదే మాట చెప్తున్నాను. ఒకే నీకు ఒకవేళ కనుక మీరు ఇంతకుముందు చెప్తున్నట్టుగా అది నాకు క్లియర్గా తెలియదు, నేను దానిపైన కామెంట్ చేయలేను, కానీ నేను ఒక్కడే ఉన్నాడని అనుకోవటం, ఒకవేళ మీరు చెప్పింది కనుక వాస్తవాలు ఎంతో కొంత ఉంటుంది కాబట్టి నేను చెప్పాల్సుకున్నది ఏంటంటే, జూనియర్లను తీసుకొచ్చేసి మీరు ఉన్నతాధికారులు పెట్టడం అనేది అది సిగ్గుచేటు, ఇది ప్రభుత్వం వైఫల్యము, చేతగంతనం. ఇట్లా ఇదే తెలంగాణ హెల్త్ లోపల ఒక్కొక్కడికి 4-5 శాఖలు పొజిషన్లు ఇచ్చింది ఒక్కడికి.
అవును అవును.
దానికి మనం సిగ్గుపడతాం, ఒక్కడికి 4-5 శాఖలు ఇచ్చింది. ఇట్లా ఇచ్చిన వాళ్ళ వాళ్ళ లిస్టు కూడా నా దగ్గర ఉన్నది.
అవును.
రేపటికల్లా దీనిపైన ప్రభుత్వం నుంచి ఒకవేళ కనుక అది రాకపోతే నెక్స్ట్ ఆ సినిమా కూడా చూపిద్దాం, ఎవడెవడో వాళ్ళ లిస్ట్ మొత్తం నేను బయటపెడతాను.
100% 100% జయరామ్ గారు, ఈ యుద్ధంలో మీతో పాటు మేము సిద్ధం.
siddipet లోనే ఇంకొక ఉన్నతాధికారి ఉన్నది.
Yes
ఆ siddipet ఉన్నతాధికారి ఎక్కడ పనిచేస్తుంది, ఎక్కడెక్కడ ఉన్నది? భువనగిరిలో కొంత ఇద్దరు ఉన్నతాధికారులు ఉన్నారు, వాళ్ళకు భువనగిరిలో ఉంటారు, మళ్ళీ ఇతర కార్యక్రమాల్లో మళ్ళీ ఇన్ఛార్జీలో ఉంటారు.
yes.
సిగ్గనిపించడంలా మిగతా డాక్టర్లు డాక్టర్లు కాదా? వాళ్ళు వీళ్ళకంటే సీనియర్స్ కదా, వీళ్ళకంటే ఇంకా ఉన్నదా?
అవును.
ఇంకొకటి ఏంటంటే క్లినికల్ ఎక్స్పీరియన్స్, ఇది చాలా కీలకమైనది. ఒక ఎస్పిఎం డిపార్ట్మెంట్ లో తీసుకొచ్చి మాత్రమే మీ ఉన్నతమైన పొజిషన్స్ ఇవ్వడం లోపల నాకు అభ్యంతరాలు లేవు. సేమ్ టైం వచ్చేసి అక్కడ క్లినికల్ ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్లను కూడా మీరు ఎందుకు అధికారులుగా మీరు నియమిస్తలేరు? క్లినికల్ ఎక్స్పీరియన్స్ అంటే పేషెంట్లతోని ప్రయాణం చేసి వాళ్ళ చావు బతుకుల్లో వీళ్ళు తోడుగా ఉండి బతికిచ్చే డాక్టర్లను క్లినికల్ ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్లు అంటారు. That general medicine, paediatrics, gynaec, ortho, general surgery, వీళ్ళంతా క్లినికల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. నాన్ క్లినికల్ వాళ్ళ మటుకు వచ్చేసి ఉన్నతాధికారులుగా నియమించడం అంటే ఇది ఈ తప్పుడు తర్కం మానుకోవాలి.
Yes.
అంటే నేను పదే పదే చెప్తున్నాను వీళ్ళకు, మీరు చేస్తున్న పనులు ఒక్కటి కాదు, రెండు కాదు, పాపం లాగా 10 సంవత్సరాల నుంచి ఇది 11వ సంవత్సరం.
అవును,
10 సంవత్సరాలు జరిగింది, 11 సంవత్సరాలు లేదు కాదు, 10 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాల లోపల ఇదే పాపం జరుగుతున్నది. దీనికి
మొదలు పెట్టాం సార్ జయరామ్ గారు, ఎక్కడో చోట మనం మొదలెట్టాము.
ఎవడికి నీవు బాధ్యులు?
కరెక్ట్ కరెక్ట్, ఎక్కడో చోట మొదలు పెట్టాం, దీన్ని ఇలా కంటిన్యూ చేద్దాం. డెఫినెట్గా ప్రజా ఆరోగ్యం కోసం మనం నిరంతరం పోరాటం చేయాల్సినటువంటి బాధ్యత మన భుజాల పైన వేసుకుందాం మనం. ఒకసారి మనతో పాటు జమీల్ గారు కూడా ఉన్నారు కాబట్టి జమీల్ గారిని ఒకసారి మాట్లాడు.
ఒక్క నిమిషము అవినాష్, నేను నాకు వేరే ఒక
యా యా.